హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vasu small world. Ugadi అయిపోయిన తర్వాత శ్రీరామనవమి మధ్యలో వచ్చి అమ్మవారు వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళినట్టు, అయ్యవారు అత్తగారింటికి వెళ్ళినట్టు ఒక ఉత్సవం లాగా చేస్తారు. వీడియో లాస్ట్లో ఒక క్లిప్ పెట్టాను, చూసేయండి. అక్కడ మామిడి తోరణాలు కడుతున్నారు కదా, అన్న పేరు వచ్చేసి మణి. మా అక్క వాళ్ళ ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ ఉన్నా, పూజలు ఉన్నా కూడా వచ్చి చాలా బాగా హెల్ప్ చేశాడు అన్న. గుమ్మం బయట పెద్ద గడప ఉంది. గడపనికి ఇంట్లో ఆర్చి లాగా ఉంది. ఆర్చికి, బెడ్రూమ్స్కి చాలా బాగా డెకరేట్ చేశాడన్న. ఒకసారి ఎలా డెకరేట్ చేశారో ఈ వీడియోలో చూసేయండి. మా చిన్న అబ్బాయి పుట్టినప్పుడు ఉగాదికి నేను మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. అలా టూ ఇయర్స్ వెళ్ళడం జరిగింది. అప్పుడు నేను చూశాను. అప్పుడు పోస్ట్ చేద్దామంటే నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. మా అక్క అదే పనిగా నా కోసం పోస్ట్ చేసింది. కొంచెం క్లమ్జీగా వచ్చింది. నేను నెక్స్ట్ ఇయర్ నీట్గా పోస్ట్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching.